నమస్తే, నేను మీ సతీష్. జగన్ పార్టీకి ఓటు వేయొద్దు అంటూ బాంబు పేల్చిన సునీతారెడ్డి, ys vivekananda reddy గారి కుమార్తె ys sunitha reddy ఈరోజు ఢిల్లీలో ఒక కీలకమైనటువంటి ప్రెస్ మీట్ని అయితే పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో అనేక సంచలనమైనటువంటి విషయాలైతే గనక ఆవిడ ఆంధ్ర రాష్ట్ర ప్రజల ముందుకి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశారు. ప్రధానంగా ఈ రోజున ఆవిడ ప్రెస్ మీట్ ఆద్యంతం చూస్తే ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఒక కారణం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఆ కారణం ఏమిటి అంటే, సరిగ్గా ఇదే నెల మార్చి నెలలో మనం అడుగుపెట్టాం. ఇంకొక పద్నాలుగు రోజులైతే మార్చి పదిహేనో తారీఖు, కరెక్ట్గా ఐదేళ్ల క్రితం అంటే రెండు వేల పంతొమ్మిది మార్చి పదిహేనో తారీఖున ys sunitha reddy గారి తండ్రి ys vivekananda reddy గారి హత్య అయితే జరిగింది. సాధారణంగా ఎక్కడైనా ఏవైనా హత్యలు జరిగితే వాటికి సంబంధించి పోలీసులు ఏ విచారణ చేపట్టినప్పుడు ఆ విచారణ అనేటువంటిది మనం సహజంగా చూస్తూ ఉంటాం. ఒక ఐదు పది రోజుల్లోనో లేదా నెల రెండు నెలల్లోనో దాని వెనకాతలు ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు, ఎవరు హత్య చేశారు అనేటువంటిది పోలీసులు ఇట్టే కనిపెట్టేస్తూ ఉంటారు. కానీ అదేమిటో తెలియదు, ys vivekananda reddy గారి హత్య కేసులో ఐదేళ్లు గడుస్తున్నా ఎక్కడికక్కడ విచారణలో అడ్డంకులు, జాప్యము, విచారణ మందకోడిగా ముందుకు సాగటం, ఇవన్నీ పరిణామాలతో ఇప్పటికీ కూడా అసలు కుట్రదారులు ఎవరు, ఈ హత్య వెనకాతల కుట్ర కోణం ఏమిటి అనేటువంటిది మాత్రం ఇప్పటికీ కూడా స్పష్టమైనటువంటి పరిస్థితులు లేదు. ఎక్కడా కూడా నిగ్గు తేలినటువంటి పరిస్థితులు కూడా ఎక్కడా కనిపించట్లేదు. మరి ఈ కేసులో మొదటి నుంచి కూడా ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని అవాంతరాలు సృష్టించేటువంటి ప్రయత్నాలు చేసినా, ఆఖరికి ప్రాణహాని తలపెట్టేటువంటి కుట్రలు జరిగినా కూడా వాటన్నిటినీ కూడా అధిగమిస్తూ వాటన్నిటినీ ఛేదించుకుంటూ ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు వివేకానందరెడ్డి గారి కుమార్తె ys sunitha reddy గారు. మరి అలాంటి సునీతారెడ్డి గారు ఈ రోజున మీడియా ముందుకు వచ్చి, అది కూడా ఇక్కడ ఢిల్లీలోని కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఈ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశం నిర్వహించి పూర్తిగా ఆద్యంతం ఈ హత్యకు సంబంధించి, అంటే హత్య జరిగిన నాటి నుంచి ఆవిడ ఈ ఐదేళ్లలో ఎదుర్కొన్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టుగా చెప్పారు. మొదటిగా ఎప్పుడైతే వివేకానందరెడ్డి గారు చనిపోయారు అనేటువంటి వార్త ఆవిడకి తెలిసిందో ఆ వెను వెంటనే ఆవిడ, ఆవిడ భర్త రాజశేఖర్ రెడ్డి ఇద్దరూ కూడా ఆ మృతదేహాన్ని, అంటే తండ్రి మృతదేహాన్ని చూడడానికి మార్చరీ దగ్గరికి వెళ్ళారు. ఆ సమయంలో అవినాష్ రెడ్డి వచ్చి మాట్లాడినటువంటి మాటలు, రాత్రి పదకొండున్నర వరకు కూడా పెదనాన్న నా కోసమే ప్రచారంలో ఉన్నారు అని చెప్పటం, తెల్లవారేసరికి ఇలా జరుగుతుంది అని నాకు తెలియదు అని చెప్పటం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రావటం, గొడ్డలి వేటు ఏ విధంగా వేశారు, ఏం జరిగింది అని చెప్పేసని మీడియా ముందు ఆయన ప్రస్తావించినటువంటి సంగతులు కావచ్చు. ఆ సమయంలో తన కుటుంబం మొత్తటి నుంచి తనకు అందినటువంటి సహకారం కావచ్చు. ముఖ్యంగా చూస్తే వివేకానందరెడ్డి గారు చనిపోయిన తర్వాత మూడు నాలుగు రోజులకి సునీతారెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్ పెట్టి కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. ఏమిటి అంటే, తమది వసుదైక కుటుంబం, ఎన్ని మనస్పర్ధలున్నా కూడా ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు కుటుంబం అంతా కూడా ఏకం అవుతాం. ఈ రోజున నా కుటుంబం అంతా కూడా నాకు అండగా ఉంటా ఉంది, ఆ పరిస్థితులు నాకు కనిపిస్తున్నాయని చెప్పేసి అని ఎంతో నమ్మాను. కాకపోతే సినిమాల్లో చూపిస్తూ ఉంటారు కదా, హత్య చేసినటువంటి కుట్రదారులు మన చుట్టూతే ఉంటారు, కానీ మనకి వాస్తవాలు తెలియక వాళ్ళని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటాం. మొదట్లో అంటే వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు మొదట్లో తన చుట్టూ కూడా ఇలాంటి పరిణామాలే చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత కూడా ఏదైతే ఎన్నికలు దగ్గర పడుతున్నటువంటి సమయంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి సిబిఐ విచారణ కావాలి అని చెప్పేసి అని ఒక పిటిషన్ సుప్రీంకోర్టులో వేయటం, అలాగే సునీతారెడ్డి గారి తల్లి అంటే వివేకానందరెడ్డి గారి సతీమణి సౌభాగ్యమ్మ గారు కూడా హైకోర్టులో సిబిఐ విచారణ జరిపించాలి అని చెప్పేసి ఒక పిటిషన్ దాఖలు చేయటం, ఆ సమయంలో ఎన్నికల సమయంలో తమకు న్యాయం జరగాలి అంటూ సునీతారెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా తనకు అసలు తెలియనటువంటి వాళ్ళు వాళ్ళంతా కూడా ఈ రోజున ఎవరు అనేటువంటి తెలిసిపోయింది. అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గ్యాంగే. ఈ రోజున వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూతే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కీలక పదవులు అనుభవిస్తున్నటువంటి వాళ్లే. ఆ రోజున వాళ్ళెవరో సునీతారెడ్డి గారికి తెలియదు, కానీ ఆవిడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆవిడ కదలికలన్నీ కూడా వాళ్ళు గమనిస్తూ ఉండడం, ఆవిడ వెళ్ళిన ప్రతి చోట వాళ్ళు ప్రత్యక్షమవడం. ఉదాహరణకి ఈ రోజున ప్రెస్ మీట్లో ఆవిడే చెప్పారు, ఈ రోజున టీటీడీ ఈవోగా ఉన్నటువంటి ధర్మారెడ్డి, మరి ఆ రోజున సునీతారెడ్డి గారు ఎన్నికల కమిషనర్ని ఏదైతే స్టేట్ ఎలక్షన్ కమిషన్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ ఎలక్షన్ కమిషనర్ని కలవడానికి వెళ్తే ధర్మారెడ్డి గారు ప్రత్యక్షమయ్యారు. అప్పటికీ కూడా ఆయన ఎవరో ఆవిడకి తెలియదు, కానీ వచ్చి పలకరించి ఆవిడ్ని దగ్గరుండి స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి తీసుకువెళ్ళడం, ఆ తర్వాత సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ దగ్గరికి కూడా వెళ్ళి సునీతారెడ్డి గారు కలవటం. అసలు హత్య జరిగినప్పుడు ఏదైతే ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం మీద ప్రభుత్వాధినేతగా ఉన్నటువంటి chandrababu naidu గారిపైన, లోకేష్ గారిపైన, అమర్నాథ్ రెడ్డి గారిపైన వీళ్ల మీద నారాసుర రక్త చరిత్ర అంటూ మాట్లాడి పూర్తిగా కూడా తన చేత కూడా తప్పుడు ప్రకటనలు చేయించినటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా చూసి తనకు అందుతున్నటువంటి సహకారం ఇవన్నీ చూసిన తర్వాత తాను కూడా గుడ్డిగా నమ్మాల్సి వచ్చింది. తాను నమ్మేశాను, కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే పోరాటం చేస్తున్నారో ఈ క్రమంలో తనకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది అని తాను ఆశించానని, కానీ ఒకసారి ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారిని మొదటగా కలిసినప్పుడు ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలు కూడా ప్రధానంగా చూస్తే, చిన్నాన్నని చంపిన వాళ్ళని నేను పట్టుకోకపోతే ప్రజలు నా గురించి ఏమనుకుంటారు, ఖచ్చితంగా ఇది నేను ఫైండ్ అవుట్ చేయాలంటే ది ఈ కుట్ర ఏమిటి, ఎవరు కుట్రదారులు, కుట్రకోణం ఏమిటి అనేటువంటిది నేను విచారణ చేపిస్తాను, నేను పసిగడతాను అంటూ ఆయన మాట్లాడడం ఎంతగానో నమ్మబలికారు. ఇవన్నీ చూసి నేను కూడా నిజంగా నాకు న్యాయం జరుగుతుంది, నిజంగా ఈ హత్యలో నా కుటుంబ సభ్యులో లేదంటే గనక ఈ రోజున ఎవరైతే ఈ కల్ప్రిట్స్గా ఉన్నారో వీళ్ళెవరూ కూడా కాదు, అంటే నిందితులుగా ఎవరైతే ఉన్నారో అరెస్ట్ అయి ఉన్నారో వీళ్ళందరూ కూడా కారణం కాదేమో అనేటువంటి భావనలోనే ఉన్నాను జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలతోటి. కానీ రోజులు గడిచే కొద్దీ జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తే మాత్రం నిజంగా నాకు అనుమానం కలిగింది. ముఖ్యంగా ఏదైతే అప్పటి వరకు సిబిఐ విచారణ కావాలి అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేశారో ఆ పిటిషన్ని జగన్మోహన్ రెడ్డి వెనక్కి తీసుకోవటం, అదే సందర్భంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఫ్యామిలీ మీటింగ్ అంటే కుటుంబం అంతా కూడా ఒక చోట సమావేశమైనప్పుడు ఇదేంటి ఈ రకంగా వ్యవహరిస్తున్నారు అని అంటే దానికి వాళ్ళు మాట్లాడినటువంటి తీరు కావచ్చు, లేదా తాను ఏదైతే సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేసి సిబిఐ విచారణ జరగాలి అని చెప్పేసి ఆవిడ కోరినటువంటి సందర్భం, ఆ తర్వాత కూడా మళ్ళీ సిబిఐ విచారణ ప్రారంభమయ్యి ఇప్పుడు ఎవరైతే ఏ సెవెన్ వరకు ఉన్నారో వాళ్ళంతా కూడా అరెస్ట్ అయ్యి రావటం. ఇవాళ ఏ సెవెన్గా ఉన్నది ఎవరు? దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి. ఆయన అరెస్ట్ అయిన తర్వాత ఇక వాస్తవాలన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలుగులోకి రావటం మొదలైనాయి. ఇంకో పక్కన అలజడి కూడా ప్రారంభమైంది. ప్రధానంగా చూస్తే ఈ కేసుకు సంబంధించి మొత్తం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్లో ఉన్నటువంటి వాళ్ళే అరెస్ట్ అవుతున్నటువంటి తీరు చూసి అప్పటి వరకు తాను మోసపోయాను అనేటువంటి విషయాన్ని కూడా ఆవిడ గ్రహించానని, ఈ క్రమంలోనే కుటుంబం అంతా కూడా ఒక చోట మీటింగ్ అయినప్పుడు అంటే ఒక చోట సమావేశమైనటువంటి క్రమంలో ఎందుకు ఈ విధంగా వ్యవహరిస్తున్నారు, ఎవరైతే కుట్రదారులుగా ఉన్నారో వాళ్ళు అరెస్ట్ అవుతూ ఉంటే వాళ్ళని ఎందుకు వాళ్ళు అరెస్ట్ కానియకుండా అడ్డుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాన్ని, లేదా అవినాష్ రెడ్డిని పైన కూడా చర్యలు తీసుకునేలాగా ఆదేశాలు జారీ చేయాలి అన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఏముంది ఇప్పుడు అవినాష్ రెడ్డి మీద నువ్వు సిబిఐ విచారణ కోరినా, లేదు అవినాష్ రెడ్డి మీద ఏమైనా వ్యాఖ్యలు చేసినా అవినాష్ రెడ్డి బీజేపీలోకి వెళ్తాడు, ఇప్పటి వరకు నా మీద పదకొండు కేసులు ఉన్నాయి, ఇది పన్నెండో కేసు అవుతుంది అంతే కదా అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా ఆ రోజున తన కళ్ళ ముందు ఏవైతే పొరలు ఉన్నాయో ఆ పొరలన్నీ కూడా పోయేలాగా చేసినాయి. తన కళ్ళకి ఏవైతే పొరలు కమ్ముకున్నాయో ఆ కమ్ముకున్నటువంటి పొరలన్నీ కూడా తొలగిపోయేలాగా చేసినాయి అన్నటువంటి వ్యాఖ్యలను కూడా ఆవిడ ఈరోజు చేసినటువంటి పరిస్థితి. అలాగే ఐదేళ్లగా కూడా జగన్మోహన్ రెడ్డి తన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా ఈ కేసులో విచారణని ముందుకు సాగనీయకుండా ఉన్నారు, అలాగే తమ పైన కేసులు విచారణ చేస్తున్నటువంటి సిబిఐ అధికారులపైన అంటే ఎస్పీ రామ్ సింగ్ గారి పైన కూడా కేసులు పెట్టినటువంటి క్రమం, తమని ఏ విధంగా వేధించారు, ఏ విధంగా వ్యక్తిత్వ హననాలకు పాల్పడ్డారు, అలాగే ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసేటువంటి కుట్రలు చేశారు, అలాగే తన భర్త పైన ఏ విధంగా తన భర్త రాజశేఖర్ రెడ్డి మీద కూడా ఏ రకంగా అసత్య ప్రచారాలు చేశారు, ఎలాంటి ఆరోపణలు చేశారు. ఆ సమయంలో తాను అడిగానని చెప్పి ఏదైతే నిజంగా ఇలాంటి ఆరోపణలు ఉంటే మమ్మల్ని కూడా విచారణ చేయండి, కుట్రదారులు ఎవరు, కుట్రకోణం ఏమిటి అనేటువంటిది మాత్రమే బయటకి తేవాలి అనేటువంటి తమ ఉద్దేశం అని చెప్పినా కూడా ఎక్కడా ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి తమకు సహకారం అందించినటువంటి పరిస్థితి లేదు అంటూ ఈ రోజున సునీతారెడ్డి గారు తన ప్రెస్ మీట్లో కుండబద్దలు కొట్టేశారు.
ఈ క్రమంలోనే ఐదేళ్లుగా జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ చెప్పుకురావడంతో పాటు జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున కొన్ని ప్రశ్నలు కూడా ఆవిడ సంధించారు. ముఖ్యంగా ఏదైతే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ప్రతి అంశంలో కూడా చెప్తా ఉంటాడు విలువలు, విశ్వసనీయత అని. మరి జగనన్న చిన్నాన్న చనిపోతే ఆ కేసుని విచారణ చేయించాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది, ఇది నా బాధ్యత అని చెప్పావు కదా, మరి ఆ విశ్వసనీయత ఏమైంది? ఈ రోజున ఎందుకు దాని మీద కేసు విచారణ ముందుకు సాగట్లేదు? ఈ రోజున అవినాష్ రెడ్డిని ఎందుకు కాపాడేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు? ఈ రోజున ఎవరైతే కుట్రదారులుగా సిబిఐ పేర్కొంటా ఉందో వాళ్ళందరినీ నువ్వు ఎందుకు కాపాడేటువంటి ప్రయత్నం చేస్తున్నావు? ఇదేనా విలువలు, ఇదేనా విశ్వసనీయత అంటూ ఆవిడ ప్రశ్నించినటువంటి పరిస్థితి. మంచికి చెడుకి యుద్ధం అంటా ఉన్నావే, ఈ రోజున ఏమిటి అంటే హత్యలు చేసేవాళ్ళని, హత్యలు రాజకీయాలు చేసేవాళ్ళని ప్రోత్సహించడమే మంచా? ఈ విధంగా ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే నన్ను నా మీద కేసులు పెట్టి నన్ను వేధించడం, నా తరఫున ఎవరైతే అండగా నిలుస్తూ ఉన్నారో వాళ్ళని వేధించడం ఇదేనా మంచి? ఏది మంచి ఏది చెడు ఇప్పటికైనా సమాధానం చెప్పు జగనన్న అని చెప్పేసి ఆవిడ ప్రశ్నించినటువంటి పరిస్థితి. అలాగే పేదలకు పెత్తందారులకు యుద్ధం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ప్రతిరోజు ప్రకటనలు చేస్తూ ఉన్నాడే. మరి ఈ రోజున వివేకానందరెడ్డి గారి హత్య కేసులో నిందితులుగా ఉంటూ సాక్షులను ప్రభావితం చేస్తున్నటువంటి పెత్తందారుల సంగతి ఏమిటి జగనన్న అని చెప్పి ఈ రోజున సునీతారెడ్డి గారు ప్రశ్నించినటువంటి పరిస్థితి. అలాగే దుష్ట చతుష్టయం దుష్ట చతుష్టయం అని చెప్పి ప్రతిపక్షాల మీదో ఇంకేదో అంటూ ఉంటారు, వాళ్ళని తమకి అంటగాగించేలాగా అంటే అంటగట్టేటువంటి కుట్రలు కూడా చేస్తూ ఉన్నారు. కానీ వివేకానందరెడ్డి హత్యలో నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళు అంటే నీ చిన్నాన్న, మీ బాబాయ్ నీ హత్య చేసినటువంటి దుష్టులని నువ్వే రక్షిస్తున్నావా జగనన్న అంటూ కూడా ఆవిడ ప్రశ్నించినటువంటి పరిస్థితి. అలాగే అనేక అంశాలను కూడా తెరపైకి తెచ్చారు. అదే సమయంలో ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఎవరైతే తనకి మోరల్గా సపోర్ట్ ఇస్తూ వచ్చారో అటు తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, అమర్నాథ్ రెడ్డి గారు కావచ్చు, లేదా బీటెక్ రవి గారు కావచ్చు, లేదంటే ఏదైతే గఫూర్ గారు సిపిఎం మాజీ ఎమ్మెల్యే ఆయన కావచ్చు, సిపిఐ నారాయణ కావచ్చు, రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా తన సోదరి షర్మిల గారు కావచ్చు, మొదటి నుంచి ఆవిడ కూడా తనతోటే ఉన్నారని చెప్పి ఈ విధంగా తనకు సహకారాన్ని అందించి తమకు మద్దతును అందించి తమకు ఏదైతే సహాయం చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే లాయర్లు కూడా ఈ రోజు వరకు ఎవరైతే తన వెంట ఉంటూ వచ్చారో కేసుకు సంబంధించి తాను చేస్తున్నటువంటి న్యాయ పోరాటంలో కీలక పాత్ర పోషిస్తూ న్యాయం జరగాలి తనకి అని చెప్పి న్యాయస్థానాల్లో పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు, అందులోనూ ముఖ్యంగా సిద్ధార్థ్ లూథ్రా గారు, ఇలాంటి వాళ్ళందరికీ కూడా తాను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని చెప్తూనే ఈ రోజున ఈ మీడియా సమావేశం పెట్టడానికి కూడా రెండు కారణాలు చెప్పారు ఆవిడ. ఆ రెండు కారణాలు కూడా ఏమిటి అంటే, ఈ కేసులకి సంబంధించి ప్రజల తీర్పు అంటే ప్రజల మద్దతు, ప్రజా తీర్పు తనకి కావాలని చెప్పి, అలాగే కుట్రదారులు ఎవరు అనేటువంటిది ప్రజలకు స్పష్టంగా తెలియాల్సినటువంటి అవసరం ఉందని. ఎందుకు అంటే గత జూన్ ముప్పైవ తారీఖు వరకు కూడా ఈ కేసుకు సంబంధించి విచారణ అయితే కొనసాగింది. కానీ గత జూన్ నుంచి ఇవాళ మార్చికి వచ్చాం. ఇన్ని నెలల పాటు ఈ కేసు విచారణ జరగట్లేదు, ముందుకు జరగనటువంటి పరిస్థితి. సిబిఐ విచారణ ఆపేసింది. మరి సిబిఐ విచారణ ఎందుకు ఆపింది? సిబిఐ విచారణ ఆగిపోయేలాగా ఎవరైనా కూడా ఒత్తిళ్లు తెస్తా ఉన్నారా? ఏం జరుగుతూ ఉంది అనేటువంటిది అర్థం కావట్లేదు. ఈ క్రమంలో ఈ కేసులో విచారణ ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు కూడా లేవు. మరో పక్కన మళ్ళీ ఎన్నికలు కూడా వస్తూ ఉన్నాయి. ఈ ఎన్నికలు గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఈ అంశాన్ని ఉపయోగించుకుని సానుభూతి పొంది అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చాక ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకునే ఈ విధంగా చేస్తూ ఉన్నారా? సిబిఐ కూడా అందుకే విచారణ ముందుకు సాగించలేకపోతా ఉందా? ఇవన్నీ కూడా అనేక అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. ఇదే సామాన్య వ్యక్తుల విషయంలో అయితే గనక ఇలాగే ఉంటుందా? సహజంగా ఏదైనా ఒక చిన్న చితక ఎక్కడైనా కూడా మర్డర్ జరిగితే పోలీసులు వారం రోజుల్లోనో పది రోజుల్లోనో దాన్ని పసిగట్టేస్తారు, ఎవరు కుట్రదారులు అనేటువంటిది అరెస్ట్ చేస్తారు, తీసుకొచ్చేస్తారు. కానీ నా తండ్రి వివేకానందరెడ్డి హత్య కేసులో ఎందుకు అసలు ముందుకు సాగడం లేదు? అదీ కాక అతి ముఖ్యమైనటువంటి విషయం సునీతారెడ్డి గారు ఈరోజు చెప్పింది ఏమిటి అంటే, ఈ హత్య జరిగింది రెండు వేల పంతొమ్మిదిలోనే అయినా కూడా దీనికి బీజం మాత్రం రెండు వేల పదిహేడులోనే జ పడింది. అంటే ఈ హత్యకు వెనక కుట్ర అనేటువంటిది రెండు వేల పదిహేడులోనే ప్రారంభమైంది. మొదటగా రెండు వేల పదిహేడులోనే వైఎస్ వివేకానందరెడ్డి గారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఆయన ఓటమికి కారణమైంది కూడా ఈ రోజున ఎవరైతే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి ఈ విధంగా సొంత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ సొంత వాళ్లే ఆయన్ని ఓడించారు. ఆ ఓడించినటువంటి క్రమంలో ఆయన కృంగిపోతారు, ఖచ్చితంగా ఆయన మళ్ళీ ఇంకా రాజకీయాల వైపు చూడరు అని చెప్పి అంతా భావించారు. కానీ వివేకానందరెడ్డి గారు రెట్టింపు ఉత్సాహంతో ఆయన రాజకీయంగా ముందుకు నడుస్తూ ఉండడం, దాన్ని చూసి తట్టుకోలేక, దాన్ని ఓర్వలేక ఎలాగైనా కూడా ఆయన్ని అడ్డు తొలగించుకుంటేనే రాజకీయంగా తాము ఎదగలమనేటువంటి భావనతోటే ఈ రకమైనటువంటి కుట్రలకు, ఈ రకమైనటువంటి ఘటనలకు అయితే కనుక పాల్పడినట్లుగా అనుమానాలు అయితే కలుగుతూ ఉన్నాయి. ఇప్పటికే సిబిఐ విచారణలో కూడా ఇదే నిగ్గు తేలుతున్నటువంటి పరిస్థితులుగా కూడా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావాన్ని కూడా ఆవిడ తెలిపారు. అదే సమయంలో నిష్పక్షపాతంగా పనిచేయాల్సినటువంటి సిబిఐ పైన ఒత్తిళ్లు తేవటం, సిబిఐ వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి తీరు పైన కూడా ఆవిడ అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. ప్రధానంగా ఏదైతే కర్నూలు జిల్లాలో అవినాష్ రెడ్డిని విచారించడానికి సిబిఐ అధికారులు వచ్చినప్పుడు తన తల్లిని ఆసుపత్రిలో జాయిన్ చేసినట్లుగా ఏదో వైద్యం అందుతోంది అంటూ ఆయన చేసినటువంటి డ్రామా కావచ్చు, అక్కడ పూర్తిగా వైసీపీ కార్యకర్తలు, నాయకులు, ఆ గోండాలంతా కూడా చేరి సిబిఐ అధికారులని కనీసం అవినాష్ రెడ్డిని కలిసే అవకాశం కూడా కల్పించకపోవటం, అదే సమయంలో స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు సిబిఐ అధికారులకి పోలీసులు ఏ విధంగా పనిచేయాలి, వాళ్ళు ఈ రోజున ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, మరి సిబిఐ అధికారులకు కూడా మేము సహకారాన్ని అందించలేము అని చెప్పి పోలీసులు చెప్పారు అంటే ఈ పరిణామాల్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇవన్నీ కూడా ప్రజలకు ఇప్పటికే తెలుసు. కానీ ఇలాంటి పరిణామాలు, ఇలాంటి హత్య రాజకీయాలు ప్రజాస్వామ్యానికైతే గనక మంచిది కాదు. కాబట్టి ప్రజలందరినీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, అదేమిటి అంటే తనకు మద్దతు తెలపాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటు వెయ్యొద్దు అని చెప్పేసి అయితే కనుక ఆవిడ ఈ రోజున ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఈ రకమైనటువంటి హత్య రాజకీయాలు ఈ ప్రభుత్వంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో హత్య రాజకీయాలు, కుట్రలు, కుతంత్రాలు, రాజకీయ కక్షలు, కార్పణ్యాలు ఇవే పరమావధిగా అక్కడైతే పరిపాలన సాగుతోంది తప్పితే ప్రజాపాలన ఎక్కడా సాగడం లేదు. కాబట్టి ఇలాంటి రాజకీయాలు, ఇలాంటి పరిపాలన ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. కాబట్టి ఇలాంటి హత్య రాజకీయాలు ఉండకూడదు మనకి అనేటువంటి ఉద్దేశంతో నేను మీ అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రేపు జగన్మోహన్ రెడ్డికి ఎవరు కూడా ఓటు వేయొద్దు, జగన్మోహన్ రెడ్డి పార్టీకి కూడా ఎవరు ఓటు వేయొద్దు అంటూ సునీతారెడ్డి గారు ఈ రోజున తన ప్రెస్ మీట్ నుంచి ప్రజలకైతే విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి అయితే మాత్రం చాలా సంచలనంగా మారింది. మరి నిజంగానే గడిచిన ఐదేళ్లుగా కూడా ఎలాంటి పరిణామాలు జరుగుతున్నాయనేటువంటిది, వివేకానందరెడ్డి గారి హత్య కేసులో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకుంటున్నాయి, ఇవి కూడా ప్రజలందరూ కూడా గమనించి ఉన్నారు. కాబట్టి మరి ఈ రోజున తన సొంత చెల్లెలు సునీతారెడ్డి గారు చిన్నాన్న కూతురే కదా, మరి ఆ చెల్లెలకి అండగా ఉండాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి నిజంగా హత్యకు సంబంధించి ఎవరైతే నిందితులుగా పేర్కొంటా ఉన్నారో అలాంటి నిందితుల్ని కాపాడేటువంటి కృషి చేయడం, అలాంటి కుట్రలకి ఆయన కూడా సహకారాన్ని అందిస్తూ ఉండడం, మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేపు రాబోతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలే ఎలాంటి పాలన కావాలి అని నిర్ణయించుకోవాల్సినటువంటి ఆవశ్యకత కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంది. మరి నిజంగా ఇలాంటి హత్యా రాజకీయాలు, ఇలాంటి కుట్రలు, కుతంత్రాలు, కక్షలు, కార్పణ్యాలతోటి కూడుకున్నటువంటి పరిపాలన అవసరమా? ఈ రోజున కన్న తల్లికి, సొంత చెల్లికి, చిన్నాన్న కూతురికి ఎవరికి కూడా న్యాయం చేయలేనటువంటి వ్యక్తి నా అక్క చెల్లెమ్మలు, నా అక్క చెల్లెమ్మలు అంటా ఉన్నారు. మరి నేను నీ చెల్లెల్నే కదా, ఈ చెల్లెల్ని కనిపించలేదా అన్నయ్య అని చెప్పేసి అని సునీతారెడ్డి గారు ఏవైతే ప్రశ్నించారో వాటికి కూడా జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.